ఓం నమఃశివాయ. శివుడు దేవతల కన్నా ముందు ఉన్న శక్తి, రూపరహితుడైన ప్రకాశం. అన్ని వర్ణాలకి, జాతులకి, దేశాలకి అతీతమైన దేవుడు. పులిచర్మం ధరించి బూడిద పూసుకుని హిమాలయాల్లో తపస్సు చేసే ఆదియోగి. ఆయన్ని ఎందుకు త్రినేత్రుడు అని పిలుస్తారు? ఎందుకు మూడో కన్ను తెరిచితే దేవతలు కూడా కంపిస్తారు? ఇది ఒక సాధారణ కన్ను కాదు. ఇది సృష్టిని కాపాడే శక్తి, ధర్మాన్ని రక్షించే శక్తి, ఆధ్యాత్మిక తపస్సు శక్తి. శివుడు, శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, భోలేనాథ్, ముక్కంటి ఇలా ఎన్నో పేర్లు ఆ జంగమయ్యకు. చేతిలో శూలం, మెడలో సర్పం, పులిచర్మం కట్టుకుని, వళ్ళంతా బూడిద పూసుకుని ఎప్పుడూ ధ్యానంలో మునిగిపోయే ఆదియోగి. అణువణువుకు ఓ చరిత్ర ఉందని చెబుతున్నాయి పురాణాలు. అయితే శివుడు దేవతల కన్నా ముందు ఉన్న శక్తి, రూపరహితుడైన ప్రకాశం. అన్ని వర్ణాలకి, జాతులకి, దేశాలకి అతీతమైన దేవుడు. పులిచర్మం ధరించి బూడిద పూసుకుని హిమాలయాల్లో తపస్సు చేసే ఆదియోగి. ఆయన్ని ఎందుకు త్రినేత్రుడు అని పిలుస్తారు? ఎందుకు మూడో కన్ను తెరిచితే దేవతలు కూడా కంపిస్తారు? ఇది ఒక సాధారణ కన్ను కాదు. ఇది సృష్టిని కాపాడే శక్తి, ధర్మాన్ని రక్షించే శక్తి, ఆధ్యాత్మిక తపస్సు శక్తి. ఒక ప్రసిద్ధ కథ ప్రకారం ఒకరోజు శివుడు లోతైన ధ్యానంలో, కాలం కూడా ఆగిపోయినట్లుగా నిశ్శబ్దం. పార్వతీదేవి అక్కడికి చేరుతుంది. ఆయన్ను సరదాగా ఆటపట్టించాలని తన చేతులతో రెండు కన్నులను మూసేసింది. అక్కడే ఒక అపురూపమైన సత్యం బయటపడింది. శివుడి ఎడమకన్ను చంద్రుణ్ణి సూచిస్తుంది, కుడికన్ను సూర్యుణ్ణి సూచిస్తుంది. ఆ రెండూ మూసుకున్న క్షణంలో మొత్తం విశ్వం చీకటిలో మునిగిపోయింది. ప్రపంచం ఆగిపోయింది. సూర్యుడు కాంతి ఇవ్వలేదు, చంద్రుడు వెలిగలేదు. దేవతలు భయంతో వణికారు. భక్తులు పాహిపాహి శంకరా అని మొరపెట్టుకున్నారు. తర్వాత శివుడు తనలోని తపస్సు శక్తిని సమకూర్చి నుదుటి మధ్య నుంచి ఒక అగ్నిజ్వాలన్ని వెలువరించాడు. అదే శివుడి మూడో కన్ను. ఆ అగ్నితో ముల్లోకాలకు మళ్లీ వెలుగొచ్చింది.